లిక్కర్ కేసు ఇప్పుడు వైసీపీ మెడకు గట్టిగా చుట్టుకోబోతోందా? ఈ చర్చ అయితే నడుస్తోంది. ఇక్కడ లిక్కర్ కేసుకు సంబంధించి ప్రధానంగా విజయసాయిరెడ్డి గారు చెప్పిన మాట, మొత్తం లిక్కర్కి సంబంధించి వ్యవహారం అంతా కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చూసుకున్నాడు అనేది. అందులో ఆయన స్కామ్ జరిగినట్టు కానీ అవినీతి జరిగినట్టు కానీ నిర్ధారించలేదు. కానీ దానికి కర్త కర్మ క్రియ అంతా కసిరెడ్డి అని చెప్పారు. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని విచారించబోతుంది సిఐడి అనే చర్చ అయితే నడుస్తోంది. ఆయన విచారణకు పిలిచి నిజాలు రాబట్టబోతున్నారు అనేది తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నట్టు, కూటమి ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టు వైసీపీ హయాంలో కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది లిక్కర్ పాలసీకి సంబంధించి. డిజిటల్ లావాదేవీలు ఉండగా పూర్తిగా నగదు లావాదేవీలనే జరిపారు. దాని ద్వారా కోట్ల రూపాయలు అవినీతి కుంభకోణం జరిగింది అనేది ప్రధాన ఆరోపణ. అయితే ఇక్కడ లిక్కర్ కుంభకోణం అనేసరికి ఢిల్లీ కేజ్రీవాల్ లేదంటే కవిత వీళ్ళ పేర్లు గుర్తొస్తాయి, వాళ్ళు జైలుకి వెళ్ళి కూర్చున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతమంది కీలక వ్యక్తులు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి జైలుకి వెళ్ళబోతున్నారా అనే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఇందులో మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఆయన మీద వస్తున్న ఆరోపణల నేపథ్యంలో హైకోర్టును కూడా ఆశ్రయించారు. ఆయన బెయిల్కి కూడా అప్లై చేసుకున్నారు, దరఖాస్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు లిక్కర్ స్కామ్కు సంబంధించి కనుక విచారణ మొదలు పెడితే ఒక బ్లాస్టింగ్ లాంటి అంశాలే వెలుగులోకి వస్తాయి, ఒక ప్రకంపనలే సృష్టించే అవకాశం ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.